కడవ ముందర ఎనక మీరలు పాద పూజలు చేసేదారు ఎక్కువని మరి వలక పోకుమియో.
వచ్చింది సార్ ఫేస్బుక్.
ఎక్కువ జని పలుకుచుంటివి నిక్కి పలకకు నీచబతురా తక్కిన వారలకు మీరలు దాసులవుదురు ధరణి కొడుక.
రాలే రాలే.
లంజలకు ముండలకు పుట్టి తిని మాదిగోలను చాలా లంజలను నిందించుచుంటిది. కుక్కలకు పుట్టింది మేమే, నక్కలకు పుట్టింది మేమే, సురకాలకు పుట్టింది మేమే, అశ్వాలకు పుట్టింది మేమే. మీది మాత్రం గంగాధరి గోత్రం, సత్యభట్టల కులం మీది, మాదిరా పాలడూరు కులం మీది, మాదిరా
ఈ ఊళ్ళోకి అత్తరం పుడుతుంది. ఎవరు కావాలి?
మాదిగోడ్రా.
ఇలా గట్టిగా వస్తుంది మాట. మాది కూడా రకంగా గట్టిగా వస్తుంది.
అంతే. మాదిగోడికి పావు సారే పోపిస్తారు, ఇలా కోటర తాపిస్తే ఇది మొత్తం నాది అంటున్నాడు. మా సోదరుడు తాగడు చేయడు.
ఏయ్, మాది జాలిగుండే, మాది జాలిగుండే.
ఏమైనా ఏ ఆగ, మాకెంత పనున్నా మాకెంత పనున్నా ఒరేలా ఒరేలా మా హ్యాగ్ జాలిగుండే కాదు, పూజకు వస్తా తాగుదాం.
ఓ గారు, మాది జాలిగుండే.
జాలిగుండే అటగా జాలిగుండే. ఏ ఏమైనా మాదిగోలు వస్తారా? మాదిగోడు ఏమైనా మందికి ఆశపడతారు తప్ప నా పిల్లలు, నా జల్లవురు, నా చిన్నెలూరు, నా పెద్దలూరు, నా ఆయులు, నా బాయ్
ఆ ధర్మం ముల్లోకాలు వెళ్తేనే ఇంత కుటుంబం అయింది. మీకు ఊరికొక్కరే ఉంటారు. ఒంటి బ్రాహ్మణ కీడు, వరడ కీడు, క్షత్రియులు భుజమందున, శూద్రులు తొడయందు, క్షత్రియులు భుజమందున, క్షత్రియులు భుజమందున, ఎంతగానో క్షత్రియులు భుజమందున, శూద్రులు తొడయందు, విప్రులు అరిచేతలయందు, ఆంగిరసుడు నాభి నోటి యందు, శ్రీముఖుడు దంతము యందు, మారీచుడు కుడిచెవునందు, ఎడమ పార్శ్వము నుండి పులహరుడు, ఇటువంటి వాళ్ళు పుట్టిండ్రు.
కాదే. మేము పురోహితాలు చదివి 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 పెళ్లి చేసుకోలేకపోతున్నాం.
అతని యొక్క రోమములు ఊసిపోయిన తర్వాత ఘోర సర్పములుగా మారినాయి. బ్రాహ్మణుడు ముఖం ఎందు పుట్టిండు. పొద్దున్నేసి బ్రాహ్మణుడు ముఖము చూసినా కానీ ఏనాక పాపం, ఏనాక పాపం. రేపు కాక నా పిల్ల, నా కొడుకు పిల్లని చూస్తాను పోతా పుస్తకం అడ్డమైనట్టుంటే ఖచ్చితంగా వాడి అక్కడికి ఆ స్వామి దొక్కను. వాడు మేనోడైనా సరే ఎవడైనా సరే
మరి మా బాబరంలో ఎదురైతారో అట్ట, మరి మీ మాది కూడా ఎదురైతారా?
ఎమ్మటే నాకు అడ్డం తిరుగుతాడు.
ఏమంటే
నేను కాక ఆ పొయ్యే బాటలు కాక నేను పొలం కాన్నో శిలకన్నా ఉంటే ఓరి మల్లయ్య, ఆ దొరే గాని బాపే గాని ఎటువంటి తండ్రే గాని, అరే ఓరి మల్లయ్య, ఓరి పుల్లయ్య, ఏం దొరారు ఆడికి పోతున్నావు? అరే మన పటేలకు పిల్లలు చూస్తాను పోతున్నా బిడ్డ. పోయినా పోతారా, పోయినా పోతారా అంటే
మిమ్మల్ని మందలిచ్చిపోతే
మమ్మల్ని మంచి పోతే కలిసి
మరి మమ్మల్ని మందలిస్తున్నామా? ఇక తవ్వే పని చేస్తారా మీరు?
అంతే.
ఒరెల్లా చెప్పుకుంటారా, ఉంగటం పోయింది బిడ్డ, పోవాలరా అడా భద్రాచలం పోవాలా?
విసిరేస్తాడు ఇప్పుడు దాన్ని కరెక్ట్ the కాలుతోటి విసిరేస్తాడు.
అది డొల్తుంది, వాడికి పడతాడు, కింద పడతాడు.
అది నీకు ఎక్కారా?
నువ్వు పడతావు ఆయన పడతావు రా.
సరే ఎవరు పెడతారు కానీ అయ్యగారు దూరం పోవాలి కదా.
చెక్కు విసిరేస్తాడు దగ్గరికి ఏడు. ఈయన కవర్ చేయరా?
వస్తాడు వస్తాడు, ఈయన కూడా వస్తాడు.
పట్టుకోరా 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 పట్టుకోరా.
అటు పోయి ఇటు దిగు.
అక్కడ కూకోరా.
రైట్, ఇది ఇటు ఇటు చూడాలా?
కూర్చో కూర్చో, ఎండలేదు కూర్చో. ఏ
అది కొత్తలాగా దాన్ని కూడా బలిగిండాడు.
అయ్యి చెప్పి
ఏంది చెప్పేది రాదా
ఓరల్లా పడా వేస్తున్నా పడ.
ఈ లాగును ఏవిలో గుట్టించిన అనుకుంటున్నావు? పేరేళ్ళు నరసింహ పెద్ద మేతరి చిందులకందరికి దావా చెప్పిండు. చెప్పినాక మళ్ళీ ఏమనుకుండా, మిమ్మల్ని ఏ పని చేసినా మిమ్మల్ని ఆటాడిస్తే గొప్ప. ఆపనాయన ఎవరది? మిమ్మల్ని ఆటాడిస్తే గొప్ప, పాట పాడిస్తే గొప్ప, మీకు ఒక నిశానిస్తే గొప్ప. నేను గజ్జలా గుట్టిస్తా.
రక్తపురం
రత్నపురం పేరే నరసింహ, పెద్ద మేత నరసింహ, ఈ గజ్జలా గుట్టిస్తే నువ్వు వెయ్యిల ఊళ్ళలా గజ్జలాగా ఉన్న రోజులు కాదు, ఇంకా చాలా నీ పానం ఉన్న రోజులు తెలుస్తుందో నన్ను ఊరికి పోగొడతామని ఈ గజ్జలాగా పట్టించిండు. మరి నిన్ను అడిగితే మేము పట్టిస్తాం.
రాజాయి
మరి పేరే నరసింహే జై
నీకు
జై బాబా.
బాబా.
ఎవడా ఎవడా ఇస్తాడా?
వీరేశ్వరుడు చాలా ఇస్తాడు.
ఏయ్ ఏయ్
మహాపుణ్యాత్ముడు
ఆగు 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 ఆగు.
ఎవడరా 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 పడా పడా.
మహాపుణ్యాత్ముడు అయ్యగారు.
ఇక తీసుకుంటాడులే నీ పూకుల పడ మళ్ళీ వచ్చి దండం పెట్టాలి కానీ పో.
దీనికి ఎన్ని కష్టాలు ఉంటాయి అయ్యగారు,
ఇక దండం పెడితే వాడు
దీనికి ఎన్ని కష్టాలు ఉంటాయి. ఆగు
ఆరు పట్టు నోతో కలిపి కానీ
అదేంటిరా మిగ్గా ఎందుకురా?
మిగ్గు, నేను పెద్ద మేత నీ ఊళ్ళే. అయితే నా పాలికి పక్క మా దొరది బరేది వచ్చింది.
బరే వచ్చింది.
అయితే బరేది వచ్చింది. బరేది వస్తే ఏం చేసిందంటే నేను నా పిల్లలు నా పిల్లలు మొత్తం తినంగా మిగిలింది. మరి నేను చెప్పులు కుట్టుకుని బతుకున్నాయి, మరి రేపు తొండం పోతుంది, తగులే పోతాయి, ఏమైనా పోతాయి. మరి అప్పుడు నాకు ఎట్లా?
అవును.
కొవ్వులు తెచ్చి మెత్త
అందు గురించి దీన్ని పండ్రాయం చేసి గూటంతో గుద్ది కొవ్వును, ఈ కొవ్వును గుద్ది నిక్కొమ్ములేసి నూకిన, ఈ
కొవ్వు
బూడిద కలిపి
బూడి తల్లి అలా నూకిన, నూకి ఈ ఆర కూడా అలా కసక్కున గుచ్చి ఇటు కసక్కున తీస్తా. అయితే ఇది పెడితే మెత్తగా పోతుంది,
మెరుగుంటుంది.
అది మాత్రం వద్దు. ఆందం పోపిస్తా, కొబ్బరి పోపిస్తా, మంచోడు పోపిస్తా, లోట పీస్ బాస్మతి ఏదో ఒకటి పోనీరా పోనీరా.
మెత్తబడుతుంది, పెటికెక్కుద్ది, కుక్కరికెక్కుద్ది.
మరి ఏం చేస్తాం?
మా మొత్తం కరికెత్తుకోవాలి.
ఏదో ఒకటి పెట్టరా తప్ప పోవాలి, పోతుంది.
వాళ్ళు వినగాల చూడగలదు.
అయ్యగారు ఇగో పెట్టిన,
ఇక రా.
నేను కారా చేసిన
ఇది చేసింది
నువ్వు మీరు కాల చేశారు, నువ్వు పెద్ద మనిషివి, మీరు పెద్దోళ్ళు, మీరు గట్ట చేయవలసిందే.
పెద్ద మనిషిని. మీ పెద్దోళ్ళెవరా? మా ఆది కూడా ఎంతరా?
మీరు ఎట్టైనా పెద్దోళ్ళే అయ్యగారు.
చిన్నగారు అయ్యగారు అయ్యగారికి ఇంత కోపం ఉంటే పత్తనమ్మా.
అయ్యగారు ఆగరు. తిరుపతిలో మాదిగ మల్లన్న తిరుపతి ఎంకన్నకు చెప్పులు చేసి ఇచ్చిండా అని ఇచ్చిండా?
ఏమిస్తారా? మాది కూడా సేవ చేయాలన్నా మేము అయ్యగారు ఉన్నదేనే.
అంటే నీకు తిరుపతి ఎంకన్నకు చెప్పులు చేపిస్తే పైసలు ఇవ్వలేదు. పైసలు ఇవ్వకపోయే వరకల్లా మరి అయ్యా నాకు పైసలు ఇవ్వతిగా దొర ఎట్లా? అరే ఎంకన్నా ఏంద్రా నీ చెప్పులే కదరా ముందు, ఆనాడు ఆదిజాము నాకైనా ముందు పుట్టినవి కదరా నువ్వు, ఏనాడో యుగాన పుట్టినవు నువ్వు, మరి ఆనాడు పుట్టినవి అయితివి, ఇంకేంద్రా ఇంకా నీకు పైసలు ఇచ్చేది? నా నువ్వు ఇచ్చిన చెప్పులే నేను వాడుతున్నా, నా చెప్పులు ముఖ్యం ఒకటి, నీ చెప్పులు ముఖ్యం ఒకటి. తిరుపతికి పోగానే ఫస్ట్ చెప్పులకు దండం పెట్టి చెప్పులు నెత్తిన పెట్టుకొని తిరిగినాకనే కదా నువ్వు దేవుని దర్శనానికి పడి మరి గుద్ద ఎంగించుకోపోతున్నావు నువ్వు వాడికి.
ఇట్లా పెట్టుకొని తిరుగుతుంది. పుణ్యానికి ఇచ్చినారా?
మధుర జనంలో
అక్కడ ఉన్న 600 మాన్యాలు మీ మాదిగల పాలైనారు తిరుపతిలో అడుగురిపోయి. అక్కడ మాన్యాలు మొత్తం మీ మాదిగల పాలైనరా.
మాన్యాలు మాయే, ఏయ్ కసర మల్లు మాయే, మెడకోతల మాన్యం, ఎట్టి మాన్యం, దొట్టి మాన్యం, పాపోసల మాన్యం,
600 ఎకరాల మాన్యాలు మొత్తం మీ మాదిగలకే.
డప్పు బాణం
దప్పు మాన్యం, కోతుల మాన్యం, గాజుల మాన్యం. అప్పుడు మా ఆడోళ్లను సేరుదారులు కొట్టేది పెంచి పన.
కష్టాలు పడుతున్నా రోజుల
ఆ పని చేయకపోతే మొగోళ్ళు ఆడోళ్ళు కొడితే ఈ గాజులు పోతే గాజుల మాన్యం కూడా ఇచ్చిరు మాకు.
ఎత్తు కొట్టాలి కాబట్టి
మాకు ఒడ్డు కింది మీద, వరం కింది మీద, అవరసాట, ఆకసాట, మోట మోట 12 కట్టలు, నానమాల కట్ట, నూకల కట్ట, ఇంకా దేవదోషిల్లు, పంట మురుసు,
కడగల్లం.
కడగల్లం, అవరికల్లం, ఆఖరి సాట.
సగం మొత్తం నీకే బాయిగా, మాకు మిగిలింది ఉందా? మొత్తం అల్లల్లనే అల్లల్లనే అల్లనే వాయి అయితే నాకు కావాలి. ఈ సుసుమాన్యమని, ఎచ్చిమాన్యమని, లొచ్చిమాన్యమని ఇవన్నీ తీసుకుంటే ఇక మాకేం మిగిలిందిరా?
మేము చేశారు కదా. నీ పొలం సారు పెట్ట కాంచి మేము,
వరాలు చేయలేదా నీకు?
కష్టం ఉంది. మళ్ళా నీ పిల్లమో నీ
కానీ మొదలు పెడితే నాటు పెట్టి పెరగ నువ్వేం
నీ పొలం సారు పెట్ట కాంచి మేము
కోడలో నీ బిడ్డ వచ్చి సగం తాళ్ళకు నువ్వు వడ్లు, సగం రాజ్యే. అదే
సరే.
అయ్యగారు ఇగో
అయ్యగారు కదా
అయ్యగారు, నేను ఉంగటం మంచిగా పెట్టినా, కానీ నువ్వు తిరుపతి పోతే మాత్రము మా తాతకు చెప్పు, మా తండ్రికి చెప్పు, మా మర్దలకు చెప్పు, మా బామ్మారికి చెప్పు, మా ముత్తాతకు చెప్పు, చెప్పు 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 చెప్పు
అయితే
ఇక తొడుక్కోమను.
చెప్పు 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 చెప్పు.
శాస్త్రం చెప్పు, పురాణం చెప్పు, వేదము చెప్పు, భాగవతం చెప్పు, భారతం చెప్పు, రామాయణం చెప్పు, ముచ్చట చెప్పు, మునువు చెప్పు.
సగం అయ్యగారు, సగం శాస్త్రం చెప్పు కింద, సగం శాస్త్రం నాలుగు కింద. చెప్పండి చెప్పు చెప్పు అంటాడు. చెప్పన్న ఒకటే, నీ నాలుగంటనే ఉండి చెప్పంటేనే ఉండి కాదా? సగం శాస్త్రం నాలుగు కింద, సగం శాస్త్రం చెప్పు కింద.
ఎన్నిసార్లు అయ్యగారు
నిన్ను మాది కాడికి పోతని ఎన్నోసార్లు చెప్పిన, ఎందుకు పోయినా వాని కాడికి?
దొరబలిపోయినాడు.
అది వాంది అంతా అంటారు పోయి.
దొరబలి నువ్వు
పొర్లి
ఇక బాగా
ఎవరెల్లా ఎవరు పిలుస్తుర్రు?
కానీ తనగదండ ముట్టిందా?
మా వాళ్ళ మాట్లాడుతున్నాం.
ఎట్టరా వచ్చిరా?
నడులో దొరవారి కచ్చీరు ఉంటది, మాదిగిళ్ళ నా కచ్చీరు ఉంటది. విన్నావా? నడులో దొరవారి కచ్చీరు ఉంటది, మాదిగిళ్ళ నా కచ్చీరు ఉంటుంది.
కచేరీ ఉంటుంది.
నేను దొరకబోయి దండం పెడతాను, పెట్టను.
పెట్టవు,
దొరొచ్చి నాకు దండం పెడతాడు, నేను పెడతా నాకు పెడతాడు.
పెట్టడు.
కొంచెం
దొరొచ్చి ఏ దొరకడికి పోయి నువ్వు దండం దొరవారంటావు అనడు.
ఆ దొరొచ్చి నాకు దండం అంటాడు. కొంచెం ఉంగరం కాక బిర్రుగా పెడితే పొద్దున్న లేస్తే నాకు దండం ముట్టినట్టే. నా చెప్పుకు ముడితే నాకు ముడితే దండం.
ఎట్టరా చెప్పు నీకేమవుతుంది?
ఆడబిడ్డ
చెప్పు నీ ఆడబిడ్డ.
గౌళ్ళని కోడి ఆడబిడ్డ, గొల్లని గొర్రె ఆడబిడ్డ.
గొర్రె సచ్చిందని తింటున్నావు, గొర్రె కుదలపోయి కాచి గుంజుకొని తింటున్నావు రాలు.
అట్లా
భద్రం తింటారులే ఇప్పుడు.
ఏ భద్రాచలం పోతున్నా, భద్రాచలం పోతున్నా బిడ్డ.
భద్రాచలం పోతున్నావా? ఇగో అయ్యగారు, భద్రాచలం పోతే ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి.
ఇగో ఇట్లా పట్టుకుంటారా, ఇగో ఇట్లా పట్టుకుంటా, ఇగో ఇట్లా పట్టుకుంటారా, ఇట్లా పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటా, ఇగో ఇట్లా పట్టుకుంటా.
బుద్ధి తక్కువ వానికి బుద్ధి చెప్పేది పాదరక్ష, కట్టుబోతులను మర్దించేది పాదరక్ష, కట్టుబోతులను మర్దించేది పాదరక్ష.
ఇద్దరే ఒరి పెట్టుకున్నావు చెప్పులు.
నా తక్కువ కులమని తాకానాడితి, ఎక్కువ కులమంతా ఏం చేసేది?
చెప్పు పంపించుడు ఆ బాబునంతటి.
తక్కువ కులమని తాకానాడితి, ఎక్కువ
ఒప్పుకున్నావు, తప్పులు ఒప్పుకున్నావు. లైవ్లో మంచిగా పెట్టరు దీన్ని.
ఏడు కాసిన కురుములు సద్దులు గట్టుక కాశీకి పోయేది మీ కులము. ఓదగారు బుద్ధి తక్కువ వానికి బుద్ధి చెప్పేది పాదరక్ష, కట్టుబోతులను మర్దించేది పాదరక్ష, అన్ని కులాలకు బుద్ధి చెప్పేది మా పాదరక్ష, మా చెప్పు కిందనే మీరంతా.
అయిపోయిందా?
నా పేరు చెప్పనా?
పేరు చెప్పే.
నా పేరు ధనుంజయ, మాది డి కొత్తపల్లి, నాగారం మండలము. నా పేరు ధనుంజయ, సూర్యాపేట జిల్లా కళాకారుల అధ్యక్షుడిని, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. నా పేరు ధనుంజయ. మేము చిందోళ్ళము, మేము ఎస్సీ జాంబవం అడుక్కుంటాము. వారి అనుగ్రహంలోనే మేము బతాము. మా కాలక్షేపం కూడా వారు అండ దండ ఆధారము నీడ నిప్పు నీరు నీరు దాగు, మేము అటువంటి తాగు నీరు కూడా వారే, వారే మాకు తండ్రులు.
ఇది
సరే, ఇవాళ మేము మా భూమి మేము తిన్నా కానీ ఆ కన్నుని పేరే పెడతారు కానీ కొన్నుని పేరు పెడతారా? పెట్టరు. అందు గురించి వాళ్ళ అండల బ్రతికినటువంటి వాళ్ళము మేము చిందు జాంబవంతులము. జై చిందు, జై మాదిగ,
జై జై మాదిగా,
జై జై సింధు, జై జై మాదిగ, జై జై మాదిగ. నా పేరు ధనుంజయ్, డి కొత్తపల్లి ధనుంజయ్. అందరికీ ఎరికాలి.
ఇప్పుడు శుభమేనా ఇది?
శుభవేనండి.
పెద్ద కుదరదు.
శుభమే.
చలో ఇక చలో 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 డబ్బులేరా.
చెప్పు బిడ్డ,
నా పేరు బాలకృష్ణ,
చెప్పండి చెప్పండి.
మాది కొత్తపల్లి. ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తున్నదంటే మాకు మా అర్జెన్సులైన
అది జాంబపురం
ఆగురే.
మహారాజులైన వాళ్ళ దీవెనతో మేము వాళ్ళ దగ్గరికి పోయి కట్టడడుక్కొని రెండు భాగవతములేసి ఈ రోజు పొద్దునాక జాంబ పురాణం వేసి మా మెల్ల మొత్తం వచ్చి వాళ్ళు అన్నం పెట్టి మమ్మల్ని చూసుకుంటున్నారు కాబట్టి, కన్న బిడ్డలు లెక్క చూసుకుంటున్నారు కాబట్టి, మా తాతలు ముత్తాతల కాంచి వాళ్ళతోటి బతున్నాం కాబట్టి మాకు వాళ్ళే దైవరక్షణని కోరుకుంటూ ఈనాటికి జాంబ పురాణం ముగిసింది.
కన్న బిడ్డలాగా చూస్తున్నారు. మళ్ళీ మేము
నా పేరు బాలకృష్ణ, మా ఊరు కొత్తపల్లి, సూర్యాపేట జిల్లా నాగారం మండలం. మీ దయ.
అయితే వాళ్ళు వారికి పుట్టిన జాతి పిల్లలం కాబట్టి వాళ్ళ చింతనే బతాం మేము ఎప్పుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వారి వంశంలో పుట్టినటువంటి వాళ్ళ రక్త బిందువు కాబట్టి వాళ్ళ చింతనే తిరుగుతాం.
మా మెల్లము మొత్తము
మా మేళం ఒక్కదే కాదు, ఎక్కడి నుంచి చిందోళ్ళు మాదిగోళ్ళకు మాదిగోళ్ళు అండ మాకు.
మేము మా దాంట్లో పెద్ద మనిషి రామస్వామి, ధనుంజయ, భుజంగము, నాగభూషణము, కృష్ణమూర్తి, శ్రీశైలము, రాము, నాగేశు, మన తర్వాత నాగార్జును, వీళ్ళందరూ కలిసి ఈ మేళ్ళము ఐక్యతగా ఉండాలని మీ పాదాల వల్ల దయ వల్ల బతుకుతున్నాం కాబట్టి మమ్మల్ని రేపు పొద్దునాకు ఒక లమ్మేశం వేయించి మా జాగాలో మమ్మల్ని తోలితే సంతోషంగా వెళ్ళిపోతాం.
రామస్వామి, శ్రీశైలం, శ్రీశైలం,
ఓకే.
మంగారమే జైవో.
రైట్. ఈరోజు మాదారం గ్రామంలో మాదిగల కుల సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి సింధు భాగవతాన్ని ఆడించడం అనేది జరిగింది. వాస్తవికంగా ఎన్ని కష్టాలున్నా, ఎంత దుఃఖం ఉన్నా, ఎంత సొద ఉన్నా తమ గుండెల్లో దాచుకొని ఈ రంగుల మాటున దాగి ఉన్నటువంటి సింధుల యొక్క కష్టాలు మామూలు కష్టాలు కాదు. ఎందుకనంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాలు మాదిగ ఉపకులాలు కాబట్టి ఇక్కడ మాదిగలే ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు అయినప్పటికీ ఇక్కడ మాదిగల యొక్క జీవన విధానాన్ని, మాదిగల యొక్క పుట్టు పూర్వోత్తరాలని, తమ యొక్క గొప్పదనాన్ని కీర్తించుకుంటూ పల్లె పల్లెనా తిరుక్కుంటూ ప్రతి ఏటా ఇక్కడ ఉన్నటువంటి సింధులు వాళ్ళ కష్టాలని, కన్నీళ్ళని మొత్తం కూడా పక్కకు పెట్టి ఈ యొక్క వేషధారణతోటి ఇక్కడ మాదిగలకు ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన దగ్గరికి వచ్చినటువంటి మా కళాకారులు, మన కళాకారుల్ని ప్రతి ఒక్కరం కూడా హక్కున చేర్చుకొని వాళ్ళ కష్టాలల్లా సుఖాలల్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా మా మాదారం కుల గ్రామస్తులే కాదు, అనేక విలేజ్లల్లో తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ ఎక్కడ ఉన్నటువంటి ఈ సింధులైనా కానీ ప్రతి ఒక్క మాదిగ బిడ్డ తమ కడుపులో పెట్టుకొని తన సొంత అన్నదమ్ముల యొక్క తన కుటుంబీకుల్లో ఒకరిగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కుటుంబంలో ఒకరిగా కాకుండా వీళ్ళ భోజనాలు కానీ వీళ్ళు ఉండాల్సినటువంటి స్థావరాలు కానీ మా ఇండ్లలోనే ఉంచుకుంటూ అంతరించిపోతున్నటువంటి ఈ కళని ప్రతి ఏటా కూడా జరుపుకోవాలని చెప్పి, ఎందుకంటే ఈ సమాజంలో అంటరానితనం ఎక్కువైపోయింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇక్కడ అణగదొక్కబడి ఉన్నదనేది వాస్తవే, కానీ ఇక్కడ ఉన్నటువంటి జనరేషన్లో మాత్రం ఇప్పుడు బీసీల యొక్క చరిత్ర బీసీలు తెలుసుకోలేక ఇవాళ ఎస్సీలను అణగారిన వర్గాలుగా, ఎస్సీలేదో పాపం చేసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి బీసీలు చూడడం అనేది జరుగుతుంది. ఒకప్పుడు బ్రాహ్మణుడు చూసిండు, వైశ్యుడు చూసిండు, అనేక అగ్రకులాలు చూసినాయి. కానీ ఇప్పుడు అగ్రకులాలకు ఎస్సీలకు కాదు పోటీ, ఇక్కడ ఉన్నటువంటి బీసీల యొక్క సోదరుల యొక్క వాళ్ళకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పటిదాకా చెప్పినటువంటి ఈ యొక్క పొద్దున మధ్యాహ్నం స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క యక్షగానము ఇప్పటిదాకా జరిగిందంటే అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే ఇక్కడ సోదరా భావంతో కలిసి ఉండాలి, మనం అంతా అన్నదమ్ములం అని చెప్పి చెప్పగానే చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ కూడా స్పష్టంగా విన్నారు. వారి కులమేంది, వారి జీవన విధానం ఏంది, వాళ్లకు మాకు ఉన్నటువంటి మధ్య సంబంధం ఏంది. ఆ వారు అంటే ఈ పక్క వారు చూసినా ఈ పక్క వారు చూసినా కులమత భేదాలకు అతీతంగా ఆ వారు చూసినా ఈ వారు చూసినా ఏ వారు చూసినా నా వారే అంటే వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా సరే నా వాళ్ళు అని చెప్పి సోదర భావంతో ఇలా ఈ యొక్క సింధు వేషధరణతోటి ఈ యొక్క ప్రజానికాన్ని మొత్తం కూడా మేల్కొల్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. మద్దలకు ఉన్నటువంటిది గౌలలో వారు ముస్తాబుకున్నటువంటిది గొల్లోని వారసువంటిది. అంటే దీంట్లో మాదిగలకు బీసీలకు ఉన్నటువంటి స్నేహభావం ఏంది, సోదర భావం ఏంది అనేది చెప్పకనే చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా చేతులెత్తి దండం పెట్టి బహుజన వాదాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి, అంబేద్కర్ ఇజాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి చిందోలని మాదిగోలే గౌరవించుడు కాదు, ఇవాళ చిందోలే లేకపోతే ఇవాళ బీసీల యొక్క చరిత్ర లేదు, బీసీల సబ్బండ కులాల యొక్క చరిత్ర లేదు. ఇవాళ సింధులు ఆ చరిత్రను బతికిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాదిగలకే సొత్తు కాదు, ఇల్లు యావత్ సమాజానికే సొత్తు నా సింధులు. కాబట్టి సింధుల్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మిత్రులారా, ఒక్కసారి మీరు అర్థం చేసుకుని లైవ్ లో చూసిరు, ఇక్కడ బ్రాహ్మణ ఆయన ఏం చేసిండు, చెప్పు విసిరేసి వారు చేయమని అన్నాడు. లాస్ట్కి వచ్చేసరికి చెప్పు ఏడబెట్టుకుంటే నెత్తినే పెట్టుకుండు. తక్కువ కులం కదా అని చెప్పి చిన్న చూపు చూడాల్సినటువంటి బీసీలు అందరూ కూడా ఇక్కడి నుంచి అయినా సోదరభావంతో అందరం కలిసికట్టుగా ఉండాలి. మన కుల వృత్తులని ఏదైనా సరే అందరం కలివిడిగా కలిసిపోయి ఈ యొక్క నూతనమైనటువంటి విధానానికి అందరం శ్రీకారం చుట్టవలసిందిగా, ఇక్కడి నుంచి అయినా కులమత భేదాల్ని పక్కకు పెట్టి ఆ బూజు పట్టిన సాంప్రదాయాలకు చరమగీతం పాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.
ఏ మంచిగా తమ్ముడా, మంచి చెప్పినాడు.
ఈరోజు కథా సారాంశంలో ముఖ్యంగా సింధు యక్షగాన కథంలో గోసంగి నాటక ప్రదర్శన, యక్షగాన ప్రదర్శన జరిగింది. ఈ గోసంగి వేషంలో ఒక బ్రాహ్మణుడు, విప్రుడు అండ్ మహా అదిగ మధ్య సంవాదం జరిగింది. ఏంటి సంవాదం అంటే మహా అదిగ అస్తిత్వం కోసం, ఉనికి కోసం, మహా అదిగ గొప్పతనం, మహా అదిగ నాయకుని ఒక ఆయన రూపాన్ని, స్వభావాన్ని ఇక్కడ వివరించి చెప్పడం జరిగింది. ఒక మహా అదిగే కాకుండా మహా అదిగకు నెక్స్ట్ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలు, ఈరోజు ఇక్కడ సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, ఇక్కడ యాదవ, గౌడు అందరికీ కూడా మేమంతా ఒకటి అనేటువంటి భావన, మేమంతా ఒకటే అనేటువంటి భావన కలిగించి వారిలో సంబంధాన్ని కల్పించడం జరిగింది. గొప్ప ప్రదర్శన. ఈ దీనిలో ఐకమత్యం, గ్రామంలో ఉన్నటువంటి వివిధ కులాలకు ఐకమత్యం కల్పించాలనేటువంటి ముఖ్యంగా ఈ ప్రదర్శన జరిగింది. ఇక్కడి నుంచి అయినా చూసి ప్రదర్శన చూసి మేల్కోవాల్సిందిగా యావత్ సబ్బండ జాతి మన ఏమంటారు దళిత బహుజనులు వాదంగా అవి వినిపించి ఐక్యంగా ఉండాలన్నటువంటి ఈ యొక్క యక్షగాన ప్రదర్శన చూసి ఇక నుంచి మనం అంతా ఐక్యంగా ఉండాలని మనకు మరో రకంగా చెప్పగానే చెప్తున్నారు కాబట్టి వీరికి ధన్యవాదాలు చెప్తూ సంతోషిస్తున్నా, ముగిస్తున్నారు. Thank you.
Patient చేస్తారా మీరు?
అన్న మిత్రుడు నేను.
Okay Balakrishna భయ్య.
Okay sir, మీరు మీ చరిత్రను మాత్రం తప్పకుండా అందిస్తూనే ఉండాలి. నీ తరువు నువ్వు ఎల్లాక మంచి వివరణ ఇచ్చినవే, మామూలు వివరణ కాదు, అది అద్భుతమైనటువంటి వివరణ. అన్న పోయింది, నువ్వు మాట్లాడేదాన్ని మాట్లాడేం కాదు, మాట్లాడు 2 నిమిషాలు.
మాట్లాడేది మాట్లాడేది ఏం వద్దులే,
ఉంటుంది ఇట్రా ముందుకు రా లేకుంటే.
నేను టీచర్ని కాదు, ఇలా బడి పంతులు అయితే మాట్లాడు.
ఒకటి ఫోటో కొట్టు
ఫోటో రాదనుకుంటా లైవ్లో.
రాదా? లైవ్ రాదా?
మీరు పడతలేరు ఇందులో.
అటు చూడు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే చిన్ను ఫోటో కొట్టాను నీ దాంట్లో నాకు వాట్సాప్ పెడితే
బాగా వచ్చింది, వచ్చింది, కవర్ అయింది.
ఫోటో కొడుతున్నారా? రైట్.
రైట్,
అన్న బాలకృష్ణ తిరుపతి స్థాయిలో రికార్డు కొట్టిండు. లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి యక్షగానం ఒకటి ఉంటుంది, అసలు మామూలు కాదు, రికార్డు స్థాయి.
బాగుంది,
కొడుతున్నాడా? ఫోటో పెట్టినా ఒకటి. రైట్, చల్ కత్తి పైకి లేపు.
ఢిల్లీ, తిరుపతి అది ఒక్కటే కాదు, ఎన్ని దేశాలు మేము ప్రోగ్రామ్ చేసాం.
ఎస్ కొట్టు. రైట్ రావే, మంచిగా నిలబడి.
ప్రోగ్రామ్ నేను దూరదర్శన్ కూడా తెలుగు మా ఎమ్మటి సార్ కూడా వస్తారు.
మన తెలుగు వాళ్ళు ఉంటారు అక్కడ.
మళ్ళీ ఇదంతా దూరదర్శన్ కూడా తీసుకున్నాను నేను దూరదర్శన్ కూడా తీసుకున్నాను.
రైట్ ఆరా? ఓకే అన్న,
రైట్
దిగు. ఇప్పుడు కేవలం లైవేనా అయ్యేదిగా, వీడియో ఏం రాదు ఇక, బంద్
లైవ్.
రైట్.
చేస్తారు ఇక, బంద్ చేసి.